హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రామ్మూర్తి చాలా ఆవేశంగా అమర్ దగ్గరికి వచ్చి, నా కూతురు ఎవరో ఇప్పటికైనా చెప్పండి బాబు, మీకు దండం పెడతాను అని వేడుకుంటూ ఉంటాడు. అయితే అమర్ నోరు మెదపకుండా ఒక్క మాట మాట్లాడాడు. దాంతో రామ్మూర్తి అమర్ చేతిని తన తలపైన పెట్టుకొని, ఇప్పటికైనా నిజం చెప్పండి బాబు, లేకపోతే నేను చెప్పి చచ్చినంత ఒట్టే, నా కూతురు గురించి నాకు నిజం తెలియాలి అని రామ్మూర్తి పట్టుపడతాడు. ఆరు గుప్తా గారు ఆల్రెడీ అక్కడికి వచ్చి అమర్ చెప్పే నిజాన్ని తెలుసుకోవడానికి ఆరు వినడానికి రెడీగా నిల్చొని ఉంటుంది. ఇంకోవైపు బాగి వెతుక్కుంటూ పరుగులు పెడుతూ అమర్ వాళ్ళ కోసం వస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ ఏదో నిజం చెప్పేసినట్లు రామ్మూర్తి ఒక్కసారిగా చాలా షాకింగ్గా బాధపడుతూ ఉంటే ఆరు ఇదంతా విన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఉన్నట్లుండి ఉరుములు మెరుపులు గాలి వస్తూ ఉంటే ఆరు ఉన్న వైపే అమర్ కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. ఆరు కూడా అమర్ వైపు కూడా చాలా బాధపడుతూ చూస్తూ ఉన్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇంకోవైపు బాగి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. అసలు ఆరు బాగి నోరు తెరిచి ఆరు అంత అంత బాధపడుతుంది. అమర్ వైపు చూస్తూ కుప్పకూలిపోతుంది. పరిగెత్తుకుంటూ బాగి వస్తుంది. భాగ్యకి కూడా నిజం తెలుస్తుందా అని.